అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరామ్. ఈరోజు ఈ వీడియోలో కన్యరాశి వారి జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఏప్రిల్ ఇరవై ఒకటో తేదీ సోమవారం యొక్క దినఫలాలు కన్యారాశి వ్యక్తులకు ఏ విధంగా ఉంటాయి, ఈరోజు దినఫలాల ప్రకారం వీరు అనుమానించేది నిజమవుతుంది, అయితే ఏ అనుమానం నిజం కాబోతుంది, అలాగే ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు కన్యారాశి వ్యక్తులకి కనిపిస్తున్నాయి, ప్రతికూలతలు అనుకూలంగా మీరు మార్చుకోవడానికి కన్యారాశి వ్యక్తులు ఏం చేయాలి, ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే గనక కన్యా రాశి అనేది రాశి చక్రంలో ఆరవ రాశి. ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యా రాశిగా పరిగణించబడతారు. ఈ రాశ్యాధిపతి బుధుడు. ముందుగా వీరి వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక కన్యా రాశి వారు రహస్య స్వభావులు. మనసులో ఉన్నది బయటకి చెప్పడం వీరికి అస్సలు నచ్చదు. వ్యవహార విషయాలను కూడా తమదైన శైలిలోనే తెలియజేస్తారు. భవిష్యత్తు గురించి ప్రణాళికలు కూడా చక్కగా వేసుకుంటారు. సమయానుకూలంగా మాట్లాడే నేర్పు కూడా వీరికి ఉంటుంది. క్రమశిక్షణతో నూతన విజయాలను సాధిస్తారు. ఏదైనా సాధించాలనే పట్టుదల కూడా వీరికి అధికంగా ఉంటుంది. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఏప్రిల్ ఇరవై ఒకటో తేదీ సోమవారం యొక్క దినఫలాలు కన్యారాశి వ్యక్తులకి చూస్తే కనుక చాలా కాలం నుండి ఒక విషయంలో ఒక అనుమానాన్ని వీరు కలిగి ఉన్నారు. ఆ అనుమానం నిజం కాదని మీతో పాటు ఉన్న వ్యక్తులందరూ కూడా మీతో వాదిస్తున్నారు. కానీ మీ లోపల బలంగా అనుమానం ఉన్నది. అయితే ఈరోజు జరిగేటువంటి ఒక సంఘటన మీ అనుమానం నిజమని నిరూపిస్తుంది. ఈ విధంగా మిమ్మల్ని ఎవరైతే అడ్డుకున్నారో, ఎవరైతే మీతో వాదించారో వారందరూ కూడా నోరు మూసుకుంటారు. మీ యొక్క అనుమానం నిజమని వారు కూడా మీతో చెప్తారు. ఇది మీకు ఆశ్చర్యాన్ని కలిగించేటువంటి సంఘటన అని చెప్పుకోవాలి. అయితే మీ యొక్క బంధువులకు సంబంధించింది కావచ్చు, తోటి ఉద్యోగస్తులకు సంబంధించింది కావచ్చు, కుటుంబ సభ్యులకు సంబంధించింది కావచ్చు, లేదా మీ యొక్క ఇరుగు పొరుగు వ్యక్తులకు సంబంధించింది కావచ్చు. మీకున్నటువంటి అనుమానం నిజమవుతుంది. దానికి సంబంధించి ఒక సంఘటన జరుగుతుంది. ఆ సంఘటన ద్వారా మీ అనుమానం నిజమని ప్రతి ఒక్కరి కూడా గుర్తిస్తారు. అలాగే మిగిలిన అంశాలు కూడా మిశ్రమంగా ఉన్నాయి. వ్యాపారస్తులకి వ్యాపార జీవితం సానుకూలంగా ఉన్నప్పటికీ భాగస్వామ్య వ్యాపారాలు చేస్తున్న వారికి మాత్రం భాగస్వాములతో చిన్న చిన్న మనస్పర్ధలు కనిపిస్తున్నాయి. ఈ అంశంలో తగిన జాగ్రత్తలు మీకు చాలా అవసరం. అలాగే కన్యా రాశి వారు ఎవరైతే నూతన ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తున్నారో వారికి ఒక అవకాశం అయితే రాబోతుంది. వారు అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారు. ఇది మీ యొక్క భవిష్యత్తుకు బంగారు బాట వేయబోతుందని చెప్పుకోవాలి. అలాగే కన్యా రాశి వారు ఎవరైతే చాలా కాలంగా వ్యాపారాన్ని మొదలు పెట్టాలని చెప్పి అనుకుంటున్నారో, లోన్ల కోసం ప్రయత్నాలు చేస్తున్నారో మీకు లోన్లు శాంక్షన్ అయ్యే అవకాశం కూడా కనిపిస్తున్నాయి. అలాగే కన్యా రాశి వారు ఎవరైతే చాలా కాలంగా ఏదైనా ఆర్థిక సమస్యతో బాధపడుతున్నట్లయితే ఆ సమస్యకి మీరు ఈరోజు సొల్యూషన్ అనేది లభించబోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎవరైతే విదేశాలకు వెళ్ళాలని చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్నారో దానికి సంబంధించి ఒక అప్డేట్ న్యూస్ అయితే రిసీవ్ చేసుకుంటారు. ఈరోజు ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఎక్కువగా పాల్గొంటారు. అలాగే ఆధ్యాత్మిక ప్రదేశాలలో సందర్శించే ప్రయత్నం అయితే మీరు కన్యా రాశి వారికి చెందినటువంటి కొంతమంది వృద్ధులు చేసే అవకాశాలు ఉన్నాయి. దూర ప్రయాణాలు చేసేవారు అపరిచిత వ్యక్తుల వల్ల మోసపోయే ప్రమాదం ఉంది కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త మీకు చాలా అవసరం. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాలు మిశ్రమంగా ఏప్రిల్ ఇరవై ఒకటి సోమవారం అనేది కన్యా రాశి వ్యక్తులకి గడపబోతున్నారు. శివారాధన మీకు మేలు చేస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణం కూడా మీకు శుభకరమైన ఫలితాలను అందిస్తుంది. మీ శక్తి మేరకు దా పేదలకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయడం ద్వారా కూడా అత్యద్భుతమైనటువంటి ఫలితాలు మీరు పొందుకుంటారు. అలాగే మీకు తోచినంతలో మీ శక్తి మేరకు పేద విద్యార్థిని విద్యార్థులకు ఆర్థిక సహాయం చేయండి. అది మీకు ఎంతో పుణ్యఫలాన్ని ఖచ్చితంగా అనుగ్రహిస్తుంది. కాబట్టి కన్యారాశి వారు పట్టుదలతో కార్యసిద్ధిని ఏర్పరచుకుంటారు. ముఖ్యమైనటువంటి వ్యవహారాల్లో కొద్దిపాటి తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఆలోచిస్తారు. ఉద్యోగంలో ఖచ్చితంగా మౌనం అవసరం. మీ యొక్క పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు లాభిస్తాయి. చంచల స్వభావాన్ని దరిచేరనివ్వద్దు. అలాగే మీకు ఇబ్బంది పెట్టాలని చూసే వారి ప్రయత్నాలు వృధా ప్రయాసాలే అవను. ఒత్తిడి తగ్గుతుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆవేశానికి గురి కావద్దు. ధర్మచింతన ఏర్పడుతుంది. సంతృప్తికరమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి. అదేవిధంగా సరైనటువంటి సమయమే చెప్పవచ్చు. ప్రారంభించినటువంటి పనుల్లో పురోగతిని సాధిస్తారు. మానసికంగా దృఢంగా ఉంటారు. సౌభాగ్య సిద్ధి ఏర్పడుతుంది. ఆత్మవిశ్వాసంతో పనిచేసి అనుకున్న దాన్ని సాధిస్తారు. కీలక వ్యవహారాల్లో నిదానమే ప్రధానం అన్న విషయాన్ని దృష్టిలో ఉంచుకుంటారు. మీ యొక్క రంగాలలో విజయాలు మెరుగ్గా అవును. అభివృద్ధి చేసే కోసం చేసే పనులు ఆచరణలో పెట్టి సత్ఫలితాలను చేస్తారు. అపారమైనటువంటి లాభాలు అందుకుంటారు. తోటి వారి నుంచి సహాయ సహకారాలను అందడం, మిమ్మల్ని అభిమానించే వాళ్ళు పెరుగును. సమయాన్ని అభివృద్ధి కోసం వినియోగిస్తారు. శుభకాలం అని చెప్పుకోవచ్చు. కుటుంబ వాతావరణం అనుకూలంగా ఉంటుంది. పెద్దల ఆశీర్వచనాలు ఏర్పడడం, బంధుమిత్రుల వలన మేలు చేకూరుతుంది. ఇంట్లో ఆనందం ఏర్పడుతుంది. అదేవిధంగా గౌరవప్రదమైనటువంటి జీవితాన్ని ఏర్పరచుకుంటారు. మనోబలంతో చేసే పనులు విజయాన్ని అందిస్తాయి. ఒక ముఖ్యమైనటువంటి వ్యవహారంలో ఆశించినటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి. కొన్ని కీలక సమయంలో ఓర్పు వహిస్తారు. బుద్ధి బలం బాగా పనిచేస్తుంది. మీలో సత్యనిష్ట మిమ్మల్ని ఉన్నతులు చేస్తుంది. కాలమే కొన్ని సమస్యలకు పరిష్కారం చూపుతుంది. ఖర్చుల నుండి విముక్తిస్తారు. పట్టుదలతో వ్యవహరిస్తారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. అనవసరమైనటువంటి ఖర్చులు తొలగును. శ్రమ తగ్గుతుంది. మానసిక ప్రశాంతత తగ్గకుండా చూసుకుంటారు. శుభకాలం అనే చెప్పుకోవచ్చు. చేపట్టినటువంటి పనులు సకాలంలో పూర్తి చేస్తారు. అదేవిధంగా వ్యాపారంలోనే కలిసి వస్తుంది. సానుకూల ఫలితాలు సిద్ధిస్తాయి. అధికారులతో అనుకూలత ఏర్పడుతుంది. ఆటంకాలు అధిగమిస్తారు.
ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. మీ యొక్క ప్రతిభకు అధికారుల నుంచి ప్రశంసలు లభిస్తాయి. సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు గొప్ప విజయాన్ని చేకూరుస్తాయి. కీర్తిని గడిస్తారు. అధికారులతో ఆచితూచి వ్యవహరిస్తారు. కీలకమైనటువంటి విషయాల్లో జాగ్రత్త అవసరం. అనవసరమైన ఖర్చులు తగును. అదేవిధంగా అద్భుతమైనటువంటి విజయాలను సాధిస్తారు. ఏ పని మొదలుపెట్టినా సులువుగా పూర్తి చేస్తారు. అవసరానికి ధనం లభిస్తుంది. ఖర్చులు పెరగకుండా చూసుకుంటారు. ఆరోగ్యం అనుకూలిస్తుంది. వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. మీ యొక్క పేరు ప్రతిష్టలు పెరుగును. పట్టుదలతో విజయాన్ని సాధిస్తారు. అధికారులతో అనుబంధాలు ఏర్పడడం, కార్యసిద్ధి విశేషంగా ఏర్పడుతుంది. తోటి వారి సహకారంతో అనుకున్న దాన్ని సాధిస్తారు. మీ యొక్క కోరికలు నెరవేరడం, మీకు అప్పగించినటువంటి పనులు సమర్థవంతంగా పూర్తి చేస్తారు. నూతన వస్తువులు కొనుగోలు. మానసికంగా దృఢంగా ఉంటారు. ఆనందం ఏర్పడుతుంది. అందరితో కలిసి వెళ్తే మేలు చేకూరుతుంది. ఇతరుల వ్యవహారాల్లో జోక్యం చేసుకోకుండా ఉండడం చాలా మంచిది. కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి. అప్రమత్తంగా ఉంటారు. మనోబలం తగ్గకుండా చూసుకుంటారు. ఆచితూచి వ్యవహరిస్తారు. కీర్తి ప్రతిష్టలు పెరగడం, బంధుమిత్రులతో కలిసి కొన్ని ముఖ్యమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. భవిష్యత్తు ప్రణాళికలు వేస్తారు. అదృష్టవంతులని చెప్పుకోవచ్చు. అదేవిధంగా సిరి సంపదలు పెరుగును. శుభ భవిష్యత్తు ఏర్పడుతుంది. గొప్ప ఫలితాలు సాధిస్తారు. పెద్దలతో పరిచయాలు ఏర్పడడం, కొన్ని మీ యొక్క సేవలకు నలుగురిలో గుర్తింపు లభిస్తుంది. పెద్దల ఆశీస్సులు లభిస్తాయి. అనుకోకుండా అందని సమాచారం ఊరటని కలిగిస్తుంది. ప్రశాంతత ఏర్పడుతుంది. కాలాన్ని సత్కార్యాన్ని కోసం ఉపయోగిస్తారు. గొప్ప ఫలితాలు సాధిస్తారు. మీ యొక్క ప్రతిభతో అసాధ్యాలు సుసాధ్యాలు చేస్తారు. మానసిక ఆనందం ఏర్పడుతుంది. ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది. ఇంట బయట బాధ్యతలు పెరుగును. ప్రయాణాలు వెలుగుస్తాయి. దైవ సేవ కార్యక్రమాల్లో పాల్గొంటారు. సన్నిహితులతో అకారణ వివాదాలు తొలగును. వృత్తి వ్యాపారంలో అనుకూలత ఏర్పడుతుంది. వ్యాపారం అనుకూలిస్తుంది. ఉద్యోగాలలో గందరగోళ పరిస్థితులు ఏర్పడును. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడును. ఆలయ దర్శనాలను చేసుకుంటారు. వ్యాపారంలో లాభాలు అందుకుంటారు. పనులు సజావుగా పూర్తి చేస్తారు. విలువైనటువంటి విషయాలను సేకరిస్తారు. ఉద్యోగాలలో పనులు సహకారమవును. సన్నిహితుల నుంచి శుభ కార్యక్రమాల కొరకు ఆహ్వానాలు అందడం, భూస్వాములకు వివాదాల నుంచి బయటపడతారు. ఆకస్మిక ధనలాభం ఏర్పడుతుంది. కొన్ని కీలకమైనటువంటి వ్యవహారాల్లో మీ యొక్క అంచనాలకు మెచ్చుకోవడం, ఆనందంగా పనిచేస్తారు. ఉద్యోగస్తులకు తగిన గుర్తింపు లభిస్తుంది. విద్యార్థులకు ఉన్నత విద్యా ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆకస్మిక ధనలబ్ధి ఏర్పడుతుంది. చేపట్టినటువంటి పనుల్లో ఆకస్మిక విజయాన్ని సాధిస్తారు. అనుకూల పరిస్థితులు సిద్ధిస్తాయి. తెలుగుగా వ్యవహరిస్తారు. వ్యాపారం పుంజుకుంటుంది. ఉద్యోగస్తులకి నూతన వాతావరణం ఏర్పడుతుంది. ఆశించినటువంటి పురోగతి ఏర్పడుతుంది. నిరుద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. ప్రయాణాలు అనుకూలిస్తాయి. అనుకున్న దాన్ని సాధిస్తారు. స్వస్థాన ప్రాప్తి కలదు. నూతన పద్ధతులను అవలంబిస్తారు.
కీర్తిని గడిస్తారు. మానసికంగా దృఢంగా ఉంటారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. కన్యారాశి వారికి ఇష్టదైవారాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు నీళ్లు త్రాగడానికి ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. కాబట్టి చూశారు కదండి ఈ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.